Hi friends, welcome back to my channel. అందరు ఎట్లున్నారండి? అందరు బాగున్నారా ఫ్రెండ్స్? ఈరోజు వచ్చేసి అయితే మీ అందరితో పాటు అయితే మరొక vlog అయితే షేర్ చేస్తున్నా అండి. ఫస్ట్ టైం మన ఛానల్కి ఎవరైనా వస్తే లైక్ అండ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. అండ్ మీరు ఇచ్చిన లైక్ అయితే నాకు చాలా యూస్ఫుల్ అనమాట. అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ thank you so much అండి. అండ్ ఈ vlog వచ్చి ఏంటంటే అసలు షూట్ చేయొద్దు అని చెప్పేసి అని అనుకున్నా, బట్ అట్లీస్ట్ ఎవరికన్నా కొంతమందికి యూజ్ అవుతుంది అని చెప్పేసి అయితే ఈ vlog అయితే చేస్తున్నా అనమాట. అండ్ ఇక్కడ ఏం చేస్తున్నా అంటే ఇక్కడ వచ్చేసి అయితే చాలా రోజుల తర్వాత మళ్ళీ నేనైతే పూజ చేసుకుంటున్నా అన్నమాట. అదే అన్నమాట సంకటహర చతుర్థి అనమాట. మనకి నెలలో ఒక రోజు వస్తుంది కదా, అదే గణపయ్య పూజ. అండ్ ఇంత ముందుకు ఒక 5-6 మంత్స్ చేసిన, బట్ మధ్యలో ఆగిపోయినా అన్నమాట. అసలు ఒక 6 మంత్స్ గ్యాప్ వచ్చేసింది, 6 మంత్స్ 5 మంత్స్ అట్లా గ్యాప్ వచ్చింది అన్నమాట. అసలు ఊరికే బాధపడేదాన్ని, అండ్ ఎందుకు నాకు అసలు పడట్లేదు అని చెప్పేసి, అండ్ నేను ఏం మిస్టేక్ చేసినా దేవుడు ఎందుకు నన్ను ఇట్లా పూజ చేసుకొని ఇవ్వట్లేడు అని చెప్పేసి అయితే చాలా బాధపడ్డా. అండ్ చాలా అంటే చాలా పవర్ఫుల్ అన్నమాట. అండ్ మనం ఏదన్నా తీరని కోరికనో, లేదంటే ఆరోగ్యం మంచిగా ఉండాలనో, లేదంటే ఆ గణపయ్యకు ఆ పూజ చేసుకున్నాం అనుకో, అండ్ అదే మంత్లో మన కోరిక అయితే నెరవేరుతుందండి. ఎంత పవర్ఫుల్ అంటే అంత పవర్ఫుల్ను నేను, ఎందుకంటే నేను ఎక్స్పీరియన్స్ అనమాట. అండ్ నేను కోరుకున్నా, బట్ నాకు ఆ అనుభవం అన్నమాట. అందుకని చెప్పేసి కంటిన్యూగా ఒక 5 మంత్స్ 4 మంత్స్ చేసిన మధ్యలో గ్యాప్ వచ్చేసింది, 5 మంత్స్ 4 మంత్స్ అట్లా. అండ్ ఎంత పవర్ఫుల్లో అంత స్ట్రిక్ట్గా చేయాలన్నమాట ఫాస్టింగ్ కూడా. ఏ మిస్టేక్ చేసినా ఇట్లా దేవుడైతే పూజలకైతే దూరం ఉంచేస్తాడు. అండ్ నాకైతే అనుభవం అయిందన్నమాట. అండ్ ఇంకొకసారి అయితే ఇట్లాంటి మిస్టేక్స్ ఏం చెయ్యను అని చెప్పేసి అయితే ఆ గణపయ్యనైతే వేడుకున్న. అమ్మయ్య అనిపించింది తెలుసా నాకు. ఈ నెలలో పూజ చేసుకుంటా అసలు ఆ హ్యాపీనెస్సే వేరు. ఎప్పుడో 3కి లేచిన ఫాస్ట్ ఫాస్ట్ పనులన్నీ కంప్లీట్ చేసుకొని మళ్ళీ పిల్లలు స్కూల్కి వెళ్తారు కదా, అండ్ వాళ్ళు స్కూల్కి పోముందుకే నా పూజ కంప్లీట్ చేసుకోవాలి, ఎందుకంటే మళ్ళీ మాకు అన్నయ్య చేయనీయడు అని చెప్పేసి అయితే ఇక్కడ ఫాస్ట్ ఫాస్ట్గా ప్రసాదాలు అయితే ఫస్ట్ ప్రిపేర్ చేసుకుంటున్నా. అండ్ 5కే స్నానము, ఇల్లు క్లీనింగ్ అంతా అయిపోయింది. అండ్ ఇక్కడ వచ్చేసి అయితే ప్రసాదాలు చేసుకుంటున్నా అనమాట. గణపయ్యకు ఇష్టమైనవి ఇంకా స్వీటే కదా ఎట్లాగో. నేను ఉండ్రాళ్ళు అయితే ఏం చేయలేదు, బట్ ఎందుకంటే ఇంకా ఫాస్ట్ ఫాస్ట్ కావాలని చెప్పేసి అయితే రవ్వ కేసరి చేసిన, అండ్ బెల్లమన్నం చేసిన, అండ్ 3 రకాల పండ్లు ఇట్లా పెట్టుకోవచ్చు అన్నమాట. మొత్తం 5 రకాలన్నా లేదంటే 9 రకాలన్నా ఇట్లా దేవుడికైతే ఇట్లా పెట్టుకోవచ్చు అన్నమాట. అండ్ కొబ్బరికాయ కూడా అన్నీ నైటే తెచ్చి పెట్టుకున్నా. దేవుడా ఈసారి అయితే ఏం మిస్టేక్ చేయను, అండ్ నన్నైతే పూజకైతే అస్సలే దూరం ఉంచకు తండ్రి అని చెప్పేసి అయితే ఇక్కడ వేడుకుంటున్నా అన్నమాట. అండ్ ఎంత హ్యాపీ అనిపిస్తుంది తెలుసా అసలు ఆ రోజు మనము గణపయ్యకు పూజ చేసి ఫాస్టింగ్ డే స్టార్ట్ చేసినాం అనుకో, అసలు ఆకలి అనేదే తెలియదు. మధ్యలో నేనే గ్యాప్ తీసుకున్నా కొన్ని రోజులు, ఒక 2-3 మంత్స్, ఎందుకంటే మా కన్నయ్య చిన్నోడు కాబట్టి మళ్ళీ ఫీడింగ్ అది ఇవ్వాలి కదా అని చెప్పేసి అయితే నేను గ్యాప్ తీసుకున్నా. బట్ ఇంకా అసలే మళ్ళా ఓకే నేను ఈ మంత్ చేసుకుంటా అని స్టార్ట్ చేసిన, మళ్ళీ 2 మంత్స్ చేసుకున్నా. అండ్ అక్కడ ఏ మిస్టేక్ చేసినా అర్థం కాలే, కానీ ఇంకా గ్యాప్ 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 ఒక 3-4 మంత్స్ గ్యాప్ వచ్చేసింది. అసలు ఎందుకు ఇట్లా అవుతుంది, నేను మంచిగా పూజ చేసుకుంటా అనుకుంటే అని చెప్పేసి చాలా అంటే చాలా ఊరికే బాధపడేదాన్ని. అండ్ గట్టిగా వేడుకున్న గణపయ్యని, ఏ మిస్టేక్ చేసినో తండ్రి, నాకైతే తెలుసో తెలియక ఏమన్నా మిస్టేక్ చేసినా కావచ్చు, బట్ ఈసారి అయితే ఏ మిస్టేక్ చేయను, ఖచ్చితంగా నేను పూజ చేసుకోవాలి అని చెప్పేసి అయితే ఆ గణపయ్యని అయితే వేడుకున్నాం. అండ్ ఎంత హ్యాపీ అనిపించిందో ఆ రోజు అయితే. అండ్ అంత హ్యాపీగానైతే పూజ అయితే మంచిగా కంప్లీట్ చేసుకున్నాను అనమాట. ఇక్కడ మెయిన్ వచ్చేసి గణపయ్యకి చాలా ఇష్టం కదా, ఉండ్రాలు చేద్దాము అని అనుకున్నా. అండ్ అంతకుముందు నేను పూజ చేసినప్పుడు ముడుపు కట్టుకున్నా, ఆ ముడుపు ఇప్పి బెల్లపన్నం చేసిన అనమాట. మళ్ళీ దాంతో ఇట్లా ఉండ్రాలు అది చేసుకుందాం అనుకున్నా, లేదంటే రవ్వ కేసరన్నా చేద్దామని అనుకున్నా, కానీ టైం లేదు. మళ్ళీ పొద్దున్నే పిల్లలు స్కూల్కి వెళ్ళాలి, లేట్ అయిపోతుందేమో అని చెప్పేసి దాంతో బెల్లపన్నం అయితే చేస్తున్నా అనమాట. ఆ ముడుపులు కొన్ని తీసేసిన అండ్ ఇంకా కొన్ని ఎక్స్ట్రా అయితే కలిపిన అన్నమాట. కలిపి ఇంకా అదే బెల్లపన్నం లాగా చేసిన అండ్ పాలు పోసి అయితే. అండ్ ఇక్కడైతే నేను 2 రకాల స్వీట్లు చేసిన, మళ్ళీ సాయంత్రం మళ్ళీ స్వీట్ చేసుకోవాలి, చేద్దాంలే ఓకే ఇప్పుడైతే ఇవి 2 పెడదామని చెప్పేసి అయితే ఇక్కడ ప్రిపేర్ చేస్తున్నా అన్నమాట.
సాయంత్రం
అండ్ ఇంట్లో పిండి లేకుండే, బట్ ఈ బియ్యమే మిక్సీ పట్టి ఇట్లా చేద్దామని అనుకున్నా. కొంచెం ప్రాసెస్ లేట్ అవుతుంది కదా, మిక్సీ పట్టి మనం చేసేసరికి లేట్ అవుతుంది అని చెప్పేసి ఇంకా ఇవి రెండే చేస్తున్నా అన్నమాట. ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసి అయితే మనము స్నానం అది చేసిన తర్వాత అండ్ మనం మంచిగా ముఖానికి అయితే బొట్టు పెట్టుకోవాలి అండ్ కాళ్ళకైతే పసుపు రాసుకోవాలన్నమాట. ఇవి చేసిన తర్వాత అండ్ అప్పుడు ప్రసాదాలు కంప్లీట్ చేసుకొని దేవి రూమ్లోకి అయితే వెళ్ళాలన్నమాట. మనకు మెయిన్ థింగ్ వచ్చేసి అయితే గరక ఖచ్చితంగా ఉండాలన్నమాట. ఎందుకంటే గణపయ్యకి చాలా ఇష్టం గరక అండ్ రెడ్ కలర్ ఫ్లవర్స్ అన్నా కూడా ఆయనకు చాలా ఇష్టం అన్నమాట. ఈ రెండు అయితే కంపల్సరీ ఉండాలి. అండ్ నేను ఇక్కడైతే రోజ్ ఫ్లవర్స్ తెచ్చుకున్నా అండ్ గరక కూడా తెచ్చుకున్నా అనమాట. అండ్ నార్మల్గా అయితే ఈ పూజ వ్రతంలాగా చేసుకుంటారు అన్నమాట. కలశం పెట్టి సపరేట్గా ఒక పీఠం ఏర్పాటు చేసుకొని గణపయ్యకి సపరేట్గా ఫోటో తెచ్చుకొని అండ్ ఫోటో ముందు కలశం ఇట్లా పెట్టుకొని వ్రతంలాగా నోముకుంటారు అన్నమాట ఈ పూజ. అండ్ అట్లా చేసుకోవచ్చు, నార్మల్గా మనం ఇంట్లో పూజ కూడా చేసుకోవచ్చు అనమాట. అండ్ నేనైతే ఇట్లనే చేసుకుంటా అని చెప్పేసి మొక్కుకున్నా అండ్ ఇట్లనే చేసుకుంటున్నా అనమాట. అండ్ సపరేట్గా అయితే నేను పటం అయితే ఏం పెట్టలేదు, దేవుని రూమ్లో సింపుల్గా నాకున్న దాంట్లో నాకు తోచినట్టు నేను తెలుసుకున్నట్టు అయితే దేవుని రూమ్లోనే పూజ అయితే చేసుకుంటున్నా అన్నమాట. అండ్ నేను ఇప్పుడు చేసుకోబట్టి చాలా రోజులు అవుతుంది. అండ్ 2024 నుంచి స్టార్ట్ చేసిన, 24 కూడా కాదు, 24 గ్యాప్ ఇచ్చిన, 23లో చేసిన, 23లో మా కన్నయ్య నా బొజ్జలో ఉన్నాడు, అప్పటి నుంచి బంద్ చేసిన అన్నమాట. అండ్ డెలివరీ అయినాక కూడా బంద్ చేసిన, ఎందుకంటే కొంచెం బాలింతం కాబట్టి ఫీడింగ్ అది ఇబ్బంది అవుతుంది ఫాస్టింగ్ ఉంటే అని నేను బంద్ చేసిన అన్నమాట. మళ్ళీ మాకు అన్నయ్య కొంచెం పెద్ద అయినాక 8 మంత్స్ నుంచి స్టార్ట్ చేసిన. అండ్ అప్పటి నుంచి అయినా నేను ఇట్లనే చేసుకుంటున్నా పూజ. నేనైతే వ్రతం లాగా చేసుకోలేదన్నమాట. కలుషము పటం అయితే ఏం పెట్టలేదు. నార్మల్గా నాకు దేవుని ఇంట్లోనే ఉంది కాబట్టి ఇలానే చేసుకుంటున్నా. చాలా మనకి వరలక్ష్మి వ్రతం లాగా ఇట్లా నోముకుంటారు అన్నమాట. అండ్ నేనైతే అప్పటి నుంచి ఇట్లనే చేస్తున్నా. బట్ మనకు ఉన్న దాంట్లో సింపుల్గా అండ్ పూలు పెట్టే దగ్గర భక్తితో పత్తిర్లు పెట్టినా దేవుడు మెచ్చుతాడు అని చెప్పేసి అంటూ ఉంటారు కదా పెద్దలు. అండ్ అదైతే వాస్తవం అన్నమాట. మనం పెద్ద పెద్దగా ఆరంభడాలకు పోకుండా మనకున్న దాంట్లో మనకున్నంత సింపుల్గా చేసుకున్న దేవుడు మెచ్చుతాడు, దాని ఏం లేదు. అండ్ అంటే ఇట్లా చేసుకోవద్దు అని అయితే చెప్పట్లేను, కానీ మనకి ఎట్లా చేసుకోవాలని మన ఓపిక అన్నమాట. మనకి ఎట్లా చేసుకోవాలనిపిస్తే అట్లా చేసుకోవచ్చు, దాన్ని ఏం లేదు. నార్మల్గా అయితే పూజ చేసేటప్పుడు అంటే మనకి సపరేట్గా ఉండాలి బట్టలు. మనం పీరియడ్స్ టైంలో ఉన్న బట్టలు కూడా ఇట్లా పూజ టైంలో వేసుకోవద్దు అని అంటారు, అదైతే వాస్తవమే అన్నమాట. మనం ఇట్లాంటి పూజలు చేసినప్పుడు అయితే ఖచ్చితంగా పాటించాలి అన్నమాట. అండ్ ఈ శారీ వచ్చేసి నేను వరలక్ష్మి వ్రతం అప్పుడు అమ్మవారికి వాయనం ఇచ్చిన అండ్ అదే రోజు కట్టుకున్నా అన్నమాట. మళ్ళీ నేను పూజ చేసిన రోజే మళ్ళీ ఇక్కడైతే కట్టుకున్నా అనమాట. మనం ఎట్లాగో వ్రతంలాగా చేసుకోకపోయినా కూడా ఇంట్లో చేసుకున్నా ఖచ్చితంగా పసుపు గణపైన అయితే చేసుకోవాలన్నమాట. పసుపు గణపైన చేసుకోవాలి, మళ్ళీ గౌరమ్మను కూడా చేసుకోవాలి. రెండు గౌరమ్మలు చేయాలన్నమాట ఇక్కడ. అండ్ నేనైతే రెండు గౌరమ్మలు చేసుకున్నా. నా దగ్గర గణపయ్య విగ్రహాలు ఉండే అండ్ అవి కూడా పెట్టుకున్నా అన్నమాట. ఓన్లీ మనము ఇక్కడ కలుషం ఒక్కటే పెట్టుకోము, ప్రతి ఒక్కటి చేసుకుంటాం అన్నమాట. మెయిన్ థింగ్ వచ్చేసి అయితే మనకి ముడుపు అన్నమాట. ముడుపు ఖచ్చితంగా కట్టుకోవాలి. అండ్ మన ఇష్టం అన్నమాట. ఒకవేళ పొద్దున కట్టుకొని మనం సాయంత్రం వరకు ముడుపు ఇప్పి నైవేద్యం అట్లా పెట్టొచ్చు దేవుడికి. లేదు అని అంటే నా కోరిక నెరవేరిన తర్వాత అప్పుడు ముడుపు ఇప్పుతా అని చెప్పేసి అట్లా కూడా మొక్కుకోవచ్చు అన్నమాట. కాకపోతే ఏంటంటే మనం అట్లా మొక్కుకున్నాం అనుకో, నేను రీసెంట్ టైంలో అట్లనే చేసినాను అనమాట. అండ్ కొంచెం బియ్యం అయితే ఇట్లా ఖరాబ్ అయినట్టు అయినాయి, అందుకోసం అని చెప్పేసి అయితే మనం ముడుపు పొద్దున కట్టుకొని సాయంత్రం వరకు అయితే ఇట్లా ఇప్పుకునేటట్టు చేసుకుంటేనే బెటర్ అని నా ఒపీనియన్ అనమాట. అండ్ ఇక్కడ వచ్చేసి అయితే నేను దీపాలు అవన్నీ వెలిగించేసిన అండ్ మంచిగా గణపయ్యని కూడా అలంకరణ చేసేసిన అనమాట. అండ్ ఇక్కడ వచ్చేసి అయితే ఇంకా ముడుపు అయితే కట్టుకుంటున్నా. మనకి రెడ్ కలర్ క్లాత్ కావాలన్నమాట దానికి. అండ్ ఫస్ట్ అయితే కొంచెం పసుపు కుంకుమ వేసిన తర్వాత అండ్ ఒకటి పోక, లేదంటే మనకు తోచినంత దక్షిణ అండ్ తమలపాకు, పసుపు కొమ్ము, ఒకటి పోక అన్నమాట. అండ్ ఇవన్నీ అయితే మనం పెట్టుకోవాలి. ఫస్ట్ మంచిగా పసుపు కుంకుమ వేసి గణపయ్యనైతే మంచిగా వేడుకోవాలి. అండ్ ఒకవేళ ఈ పూజ స్టార్ట్ చేస్తున్నారు అని అంటే ఖచ్చితంగా మీరు సంకల్పం చెప్పుకోవాలి, అంటే ఇన్ని నెలలు చేస్తా నేను అని చెప్పేసి. ఒకవేళ మనకు మంత్లీ మంత్లీ పడకున్నా కూడా మంత్ అయినా అట్లా చేసుకోవచ్చు అన్నమాట. అండ్ మనకు అయితే మంచిగా సంకల్పం దేవుడికి చెప్పుకొని మన కోరిక ఏది ఉన్నదో అది మనసులో అనుకుంటూ గణపయ్యని వేడుకుంటూ ఇక్కడైతే 5 సార్లు అయితే మనము మన దోషులతోటైతే బియ్యం పోసుకోవాలన్నమాట. అండ్ ఇక్కడైతే కొన్ని క్లిప్స్ అయితే మిస్ అయిపోయినాయండి. యాక్చువల్గా అయితే నేను ఎందుకులే video షూట్ చేయడం అని అనుకున్నా, అట్లీస్ట్ కొంతమంది కన్నా యూజ్ అవుతుంది కదా, కొంతమంది కన్నా ఎన్నో తీరని కోరికలు ఉంటూ ఉంటాయి కదా, అట్లీస్ట్ ఒక్కరికన్నా యూజ్ అవుతుంది అని చెప్పేసి అయితే ఇక్కడ నేనైతే స్టార్ట్ చేసినాను అన్నమాట. అండ్ ఇక్కడ నా ముడుపు అయితే కట్టుకున్నా, మంచిగా ముడేసుకొని అండ్ దానికి కూడా ముడుపుకు కూడా మంచిగా అట్లా ముడుపు కింద పెట్టకుండా కొంచెం తమలపాకు మీద పెట్టి, మనకు మెయిన్ థింగ్ తమలపాకులు, రెడ్ కలర్ ఫ్లవర్స్, గరక ఇవైతే కంపల్సరీ ఉండాలి. ఎందుకంటే ఇట్లా అసలు యాక్చువల్గా అయితే బట్ట వేసుకొని చేసుకోవాలి. అండ్ నార్మల్గా అయితే ఇప్పుడు పటం అది పెట్టుకున్నప్పుడు బియ్యం పోసి పటం పెట్టి ఒక క్లాత్ వేసి చేసుకుంటూ ఉండరు అనమాట. నేను వచ్చేసి అయితే ఇక్కడ కిందేం పెట్టలేదు, నార్మల్గా గణపయ్య విగ్రహాలు రాతిండిది ఒక బౌల్లాగా ఉంటుంది, అందులో పెట్టిన. అండ్ ఇక్కడ వచ్చేసి అయితే తమలపాకు పైన పెట్టి కొంచెం పసుపు, కుంకుమ, అక్షింతలు అండ్ గంధం బొట్టు అయితే మంచిగా ముడుపుకైతే పెట్టుకున్నాను అనమాట. అండ్ నా సంకల్పం వచ్చేసి అయితే గణపయ్యని అయితే వేడుకున్నా, వేడుకొని నా కోరిక ఏదో ఆ గణపయ్యకి అయితే చెప్పుకొని ఇక్కడైతే నేను పెట్టుకున్నాను అన్నమాట. అండ్ మనం పూజ స్టార్ట్ చేసినప్పటి నుంచి గణపయ్యనైతే లోపలైతే తలుచుకుంటూనే ఉండాలన్నమాట. అండ్ Sankatahara chaturthi కథ కూడా ఉంటుందన్నమాట. మనకు పూజ అయిపోయిన తర్వాత ఆ పూజ అంటే పూజ అయిపోయిన తర్వాత ఆ కథ వింటుంటే అసలు ఎంత ప్రశాంతంగా అనిపిస్తుంది తెలుసా. కథ మొత్తం ఉంటుందన్నమాట, పూజ విధానము అండ్ అంటే ఆ పూజ చేస్తే మనకి ఎన్ని మంచి శుభాలు జరుగుతాయో అవంతా ఆ కథలో ఉంటుంది. అండ్ మనకి ఫోన్లో సెర్చ్ చేస్తే నార్మల్గా బొచ్చెడన్ని వస్తాయి. అండ్ అవి మంచిగా చదువుకుంటూ లేదంటే వినుకుంటూ ఉంటే ప్రశాంతంగా అనిపిస్తుంది. అండ్ ఇక్కడ వచ్చేసి అయితే ఇంకా నైవేద్యాలు కూడా పెట్టి ఇక్కడ దేవుడికైతే ఇంకా హారతి అయితే ఇచ్చేస్తున్నాను అనమాట. ఇక్కడ వచ్చేసి అయితే గణపయ్య మంత్రాలు కూడా చదువుకోవాలి. అండ్ మనకు రాకపోయినా ఫోన్లో కూడా ఉంటాయి, ఫోన్లో చెప్తుంటే కూడా మనం అనుకోవచ్చు. అండ్ లేదంటే బుక్కులు ఉన్నా కూడా చదువుకోవచ్చు అనమాట. అండ్ ఇక్కడైతే పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. ఫాస్టింగ్ విషయానికి వస్తే మాత్రం మనం అసలు పొద్దున్న నుంచి పూజ చేసిన దగ్గర నుంచి స్టార్ట్ అయితే సాయంత్రం 7, 7:30కి అట్లా ఒక పొద్దు అయితే ఇడవాలన్నమాట. అసలు వాటర్ కూడా తీసుకోవద్దు, అంత స్ట్రిక్ట్ ఉంటుంది. బట్ మనమైతే మొక్కుకోవచ్చు, ఒకవేళ నేను ఉండలేను అని అనుకుంటే అట్లా కూడా మొక్కుకోవచ్చు. ఎక్కువ శాతం అయితే ఇట్నే వేస్తారట, వాటర్ కూడా తాగొద్దంట. మళ్ళీ ఈవినింగు అండ్ గణపయ్యకి మళ్ళీ దీపారాధన చేసిన తర్వాత మళ్ళీ తులసి చెట్టుకి పూజ చేసుకొని అండ్ కొన్ని వాటర్ చంద్రునికి ఇట్లా ఆరబోసి అప్పుడు మళ్ళీ ఒక పొద్దు అయితే ఇడవాలన్నమాట. మళ్ళీ సాయంత్రం పూజ కూడా ఖచ్చితంగా నైవేద్యం అయితే పెట్టుకోవాలి, ఏదైనా ఒకటి స్వీట్ అయితే కంపల్సరీ చేసుకోవాలన్నమాట. చంద్రునికి నీళ్ళార పోసిన తర్వాత అప్పుడు చంద్రుని చూసిన తర్వాత ఒక పొద్దు అయితే ఇడవాలి 7:30కి అట్లా. అండ్ ఈ రోజుటి vlog అయితే ఇంతే అండి. ఖచ్చితంగా చేయండి ఎవరన్నా, అంటే ఒక్క పొద్దు విషయంలో అయితే ఖచ్చితంగా మీరు దేవుణ్ణి మొక్కుకున్న విధానంగా బట్టి ఉంటుంది అనమాట. అండ్ తీరని కోరికలు ఏమైనా ఉంటే ఖచ్చితంగా తీరుతాయి అనమాట. అండ్ ఈరోజు vlog అయితే ఇంతే అండి. నా vlogs నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. Thank you for watching video అండి. Please subscribe to my channel. Bye friends. మరి ఏమైనా డౌట్స్ ఉంటే ఖచ్చితంగా నాకు కామెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి అండ్ ఖచ్చితంగా ఆన్సర్ చేస్తా. బాయ్ ఫ్రెండ్స్ మరి.